ఆదిలాబాద్ టౌన్ ఇందిరానగర్ కాలనీకి చెందిన విజయలక్ష్మి గారిని పద్మశాలి కుల బాంధవులు ఆమెను ఘనంగా సన్మానించడం జరిగింది. మహిళా పద్మశాలి సంఘం వారు కూడా ఆమెను ఘనంగా సన్మానించడం జరిగింది. మహిళలందరూ ఆర్థికంగా, సామాజికంగా ఎదగాలన్నదే ఆమె ముఖ్య ఉద్దేశమని కూడా చెప్పడం జరిగింది. ఆదిలాబాద్ జిల్లా పద్మశాలి సంఘం నాయకులు అందరూ వచ్చి ఆమెను ఘనంగా సన్మానించడం జరిగింది. మన పద్మశాలి కులంలో ఇంత గొప్ప వ్యాపారవేత్తలు కూడా ఉండడం మనకు ఎంతో సంతోషకరమని వారు మాట్లాడడం జరిగింది.
ఈరోజు మన పద్మశాలి ముద్దుబిడ్డ చిన్న పరిశ్రమ స్థాపించి ఎంతో మందికి ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ఉపాధి కల్పిస్తున్నటువంటి అక్కగారికి మన పద్మశాలి కుల బాంధవులందరి తరపున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
పద్మశాలి ముద్దుబిడ్డ బిస్కెట్ కంపెనీ ఏర్పాటు చేయడం జరిగింది. కలెక్టర్ మన మున్సిపల్ కమిషనర్ రాజు గారు చేత నిన్న నిన్నటి రోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఇందు మూలంగా మన పద్మశాలి కుల బాంధవులు అందరూ అధిక సంఖ్యలో వచ్చి మన ముద్దుబిడ్డ, పద్మశాలి ముద్దుబిడ్డని సన్మానించడం జరిగింది. జై మార్కండేయ, జై పద్మ.
జై మార్కండేయ.
నేను ఆదిలాబాద్కి వచ్చినందుకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇక్కడే కాదు, హైదరాబాద్లో కూడా నాకు పద్మశాలి కుల పెద్దలు తీసుకెళ్ళి నన్ను నాకు ఫస్ట్ సన్మానం చేసింది పద్మశాలి నుంచే. సెకండ్ వచ్చేసి ఇక్కడ ఫస్ట్ యూనిట్ పెట్టినప్పుడు పద్మశాలిలే వచ్చి నాకు సన్మానం చేశారు. సెకండ్ ఆదిలాబాద్లో కూడా సన్మానం చేయడం చాలా హ్యాపీ అనిపిస్తుంది. బట్ ఇదే కాదు, నాతోనే ఇక్కడ ఆగిపోకూడదు. మీరందరూ కూడా మీ అందరి సహకారం కూడా అందరి అంటే నాతో పాటు నేను ఒక వంద మందికి ఎంప్లాయ్మెంట్ ఇద్దామనే ఉద్దేశంతో నేను చేస్తున్నాను. బట్ అందులో మీరు కూడా పార్ట్ అవ్వండి. ఎవరన్నా కష్టాలలో ఉన్నారు ఫలానా వాళ్ళు అంటే మీకు తోచినంత సాయం వాళ్ళకు కూడా చేస్తే నాకు కొంచెం హ్యాపీ అనిపిస్తుంది. అంతే, ఇంకా మీ నుంచి కోరుకునేది అదొక్కటేనండి. Thank you అండి. Thank you Padmashali కుల బంధువులందరికీ ధన్యవాదాలు.
జై మార్కండేయ. ఈ రోజు ఆదిలాబాద్ పట్టణంలో ఇందిరానగర్ కాలనీలో ఈగ విజయ అనే మన పద్మశాలి ముద్దుబిడ్డ biscuit company plus dry fruits లడ్డూలు అని రకరకాల న్యూట్రిషన్తో కూడుకున్న ఐటమ్స్ తోటి మనకు ఒక ఇండస్ట్రియల్ చిన్న ఇండస్ట్రియల్ స్థాపించింది. అందులో యాభై నుంచి అరవై డెబ్బై మంది వర్కర్స్ తోటి ఇండస్ట్రీ ఓపెన్ చేసినందుకు మన పద్మశాలి కుల బాంధవులు చాలా గర్వ గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఈ రోజు తనకు వచ్చి చిన్నగా సన్మానం జరగడం చేయడం జరిగింది మన పద్మశాలి సంఘం నుండి.
ఇదే విధంగా మన పద్మశాలి ముద్దు బిడ్డల లే- మహిళా మహిళా సంఘం నుంచి, మహిళల నుంచి బయటకు వచ్చి ఒక వంద మందికి ఉపాధి కలిగించినందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మన దాంట్లో ఇంకా చాలా మంది, ఎంతో మంది తెలియని వా తెలియని వాళ్ళు కూడా ముందుకు రాలేక, చాలా స్కిల్స్ ఉండి కూడా ముందుకు రాలేకపోతున్నారు. ఇదే విధంగా మీరు ఈమెను చూసి ఒక ఆదర్శంగా తీసుకొని మనలో ఉన్న, మీ అందరిలో ఉన్న స్కిల్స్ బయట పెట్టి ముందుకు రావాలని మహిళా సంఘం నుంచి నేను కోరుకుంటున్నాను. ఇందుకు అందరికీ చాలా కృతజ్ఞత. విజయ హ్యాట్స్ ఆఫ్ మన మహిళా సంఘం నుంచి అని చెప్తున్నాను.
పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత! జై మార్కండేయ, జై మార్కండేయ, జై పద్మశాలి, పద్మశాలి ఐక్యత.
మీరు చేసే కార్యక్రమాలు ముందుగా మాకు తెలుపగలరు. మీరు చేసే ప్రతి కార్యక్రమాలు మీకోసం మీ టీవీలో రావాలి అంటే మీరు ఛానల్ వాట్సాప్ నంబర్కు వీడియోలు పంపగలరు. Cell nine four nine zero seven three nine two four six.